Welcome back to our channel crazy thoughts with shashi. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. యూట్యూబ్లో ఇటీవల బాగా వైరల్ అయిన వీడియో మన hindupuramలో మంగళపేటలో సులోచనమ్మ కుమారింట ఒక అద్భుతం జరిగిన వీడియోనే అని చెప్పవచ్చు. సాయిబాబా పాదం నుండి మొదటగా నీరు వస్తోంది. తర్వాత కొన్ని రోజులకి విభూది కూడా వచ్చింది. అలాగే సాయిబాబా కన్ను కూడా తెరిచారు. ఈ వార్తని అందరూ విని చూస్తున్నారు కదా. మన hindupur వాసులే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుండి సాయి భక్తాదులు సాయిబాబా వారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా చాలామంది ఈ వీడియో మళ్ళీ తీయమని కోరారు. అందుకే ఇక్కడికి వచ్చాను. భక్తాదులు ఎక్కువగా రావడం వలన సాయిబాబాని కొంతసేపు మాత్రమే వీడియో తీశాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడగలరు. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ మనస్ఫూర్తిగా బాగా కాపాడాలని దేవునికి కోరుకుంటాను అన్నక.
నమస్కారం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. పేసి రాపోండి పెట్టమ్మా. కర్ణ
ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
శ్రీ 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
సాయిరామక సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జయ అక్క. పొద్దున్నే ఉదయం ఎనిమిది ఇంకా స్టార్ట్ చేసినాం ఒక అన్నదానము. ఐదు ఆరు గంటల దాకా పెడతానే ఉంటాం అక్క. ఆయన అనుగ్రహం ఇస్తా అంటే పెడతానే ఉంటాం.
నా పేరు యోగానంద. నేను మా friends తో పాటు బెంగళూరు నుంచి వచ్చాము. సాయిబాబా పాదంలో నీరు విభూది వస్తుందంటే చూడడానికి వచ్చాము. ఇట్లనే మీ సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని మేము బెంగళూరు నుంచి అంత దూరం నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరేసి ఇక్కడ వచ్చేసి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అంతా అద్భుతంగా ఉంది. స్వామి వారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. స్వామి వారి పాదాల నుంచి విభూది నీళ్ళు రావడం చూసి మేము చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాము.
అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ మా hindupur వారి నియోజకవర్గంలో మంగళపేట కుమారన్న వాళ్ళ ఇంట్లో <laughs> సాయిబాబా వారి దాంట్లో వాటర్ వస్తున్నాయి. అది ఒక టూ త్రీ మంత్స్ నుంచి వస్తున్నాయి. ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది. ఇక్కడ బాబాల నుంచి విభూది కళ్ళు అన్నీ ఓపెన్ చేసినారు. బాబా బాబా వారి నుంచి విభూది వాటర్ అన్నీ వస్తున్నాయి. ఇక్కడ ఒక టూ టూ త్రీ మంత్స్ నుంచి వస్తున్నాయి. అందుకనే భక్తాదులందరూ చాలా మంది వస్తున్నారు. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి ఇక్కడ చాలా చాలా అన్నదాన పార కార్యక్రమాలన్నీ జరుపుతున్నారు. ఇక్కడ కుమారన్న ఇక్కడ కుమారన్న ఈరోజు చాలా అంటే చాలా ఈరోజు అన్నదాన కార్య కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఆయనకి దేవుడు మంచి చేయాలని కోరుకుంటున్నాం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కే.
జై.